Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే చాలా ఇబ్బంది అయింది. ఉదయం అయితే గ్యాస్ సిలిండర్ అయిపోయింది ఇంట్లో. అన్నం అయితే సగం అయింది.
త్రీ సిలిండర్ ఉంటే త్రీ ఖాళీ అయింది.
త్రీ కంప్లీట్ అయినాయి.
ఖాళీ అయినాయి, కంప్లీట్ కాదు.
ఖాళీ అంటే అవి ఒకరి వాళ్ళది పక్కన వాళ్ళది కదా, అది ఇంకోటి రెండు మాయ ఉండే, పక్కన వాళ్ళది ఒకటి ఉంది.
రెండు మా
అయితే అయిపోయినాయి, చూసుకోలే మేము. రైస్ సగం అయింది సగం అయింది. ఇక ఇక పక్కింటి వాళ్ళకి అడుకొచ్చి అది
కంప్లీట్ చేసినాం.
అన్నం అయితే వండేసినాం.
సగం అన్నం సింకులు వేసిండు, సగం అన్నం గిన్నెలు వేసిండు.
మూత చిన్నగా ఉండేసరికి రైస్ సింక్లో పడింది సగం వరకు. అందులో ఇక కర్రీ కూడా దాని మీద వండేసినాం. ఎగ్ కర్రీ వండేసి పిల్లలకైతే బాక్స్ పెట్టినాం. అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడైతే గ్యాస్ లేదు, సిలిండర్ ఇక వాళ్ళకి ఇచ్చేసినాం, వాళ్ళది బాకు. ఇంకా రేపు లేదు సిలిండర్ ఇక. రేపు ఇక వేడి హీటర్ హీటర్ కొనుక్కోనికి వెళ్తున్నాం బయటికి. హీటర్ కొనుక్కొచ్చి రేపు స్నానం చేసుకుంటాం ఇక.
రేపేమో రిపబ్లిక్ డే,
రిపబ్లిక్ డే రేపు హాలిడే ఉంది కదా, ఈ రేపు ఇవన్నీ అన్నాడు సిలిండర్ ఇక. అందులో రేపు అక్కడికి వెళ్తున్నాం మేము, మా బామ్మార్ది వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇన్వైట్ చేసిండు,
లంచ్కి ఇన్వైట్
లంచ్కి ఇన్వైట్ చేసిండు. మేము ఇక్కడ టిఫిన్ చేసి స్నానాలు చేసుకొని టిఫిన్ చేసుకొని ఇక అక్కడికి వెళ్తాం ఇక.
వాళ్ళు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చిండ్రు ఫ్రెండ్స్.
వచ్చిర్రు, మొన్న వచ్చిర్రు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము రేపు. వీళ్ళకు రేపు ఉదయం స్కూల్కి ఏం పంపించలేము ఇక, ఎందుకంటే వీళ్ళు లేవరు తొందరగా అట్లా అని.
ఆ వెదర్ గిన చాలా
చల్లగా ఉంది, అంత పొద్దుగాల స్నానం చేసి పంపేయాలంటే వాళ్ళు
సెవెన్కి సెవెన్లో స్కూల్లో ఉండాలి, సెవెన్కి
సెవెన్ థర్టీకి ఉండాలంట. వీళ్ళు లేవరు ఆ టైంకి, స్నానం కూడా చేయరని పంపించలేము రేపు స్కూల్కి అయితే.
ఎయిట్కి
ఇంకా రేపు అయితే అక్కడ వెళ్తాం ఇంకా. సిలిండర్ ఇక సోమవారం అయ్యేటట్టుంది. రేపు కొంచెం ఇబ్బంది అయ్యేటట్టుంది ఛాయ్ గిట్లా. ఛాయ్ కూడా కష్టమే, ఛాయ్ పెట్టుకోవడం కుదరదు ఇక. హీటర్ కొనుక్కొచ్చుకోవడానికి వెళ్తున్నాం స్నానాలు చేసుకోవడానికి. స్టవ్ లేదు, ఇంతకుముందు స్టవ్ మీద పెట్టుకున్నది వాటర్,
అందుకనే జల్ది అయిపోయింది.
అందుకే జెల్ అయిపోయింది కదనే. అవును, పెట్ట మసాలా పెడతా ఉంటారు ఒకటే దాని మీద వాటర్.
ఇగోడు ఉందిగా
మావాడు వీడే ఒకటే ఒకటే మసాలా పెడతా ఉంటాడు దాన్ని అయితే.
వచ్చా
వాటర్ని మసాలా పెడితేనే స్నానం చేసుకుంటాడు వాడు మావాడు, లేకపోతే అస్సలు చేయనే చేయడు.
లేకుంటే చేయడు.
అది కొంచెం కాయినరా చేసుకోరా అంటే చేసుకొని చేసుకో, బబుల్స్ కావాలంటే బబుల్స్ వస్తేనే చేసుకుంటా ఉంటాడు.
అవి బబుల్స్ వచ్చినాయా, బబుల్స్ అంటాడు,
అందులోని చలికాలం కాబట్టి జల్లి అయిపోయినాయి ఇక.
జల్ది అయిపోతుంది.
సిలిండర్ రెండు సిలిండర్లు అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి ఇక. అట్లా
మెగాస్టార్
డాన్స్ చేస్తావరా? స్కూల్లో గేమ్స్ ఆడిరా?
ఆడినా కానీ ఒక్కసారి గెలవలే.
గెలవలే నువ్వు అని ఏమో కూడా ఏమో కూడా గెలవలే అంట, ఒక్క గేమ్ కూడా
ఏం గేమ్ ఆడిర్రు?
ఏ గేమ్ లో ఓడిపోతున్నా?
గెలవలే అంట.
ఏమేం ఆడినా?
ఏమేం గేమ్ ఆడిరా?
అమ్మ అమ్మ ఈడ వెనకాల వస్తుండే.
చైర్స్ గేమ్ ఆడిరుగా, అలా కూడా గెలవలే అని.
ఆ,
ఓరి ఒక్క గేమ్ అన్నా గెలవాలి కానీ.
ఆ నేను చే
నేనైతే కబడ్డీలో గెలిచిన, కోల గెలిచిన. మొన్న చెప్పలే అన్నయ్య?
ఓ అప్పుడా? అప్పుడు ఆడినప్పుడా?
ఆ, ఆ.
ఓకే.
నాకు కబడ్డీ ఇష్టం, ఖోఖో ఇష్టం.
మొన్న చెప్పలే ఈశ్వర్ మామ మీ మమ్మీ ఆడింది గెలిచిందని చెప్పలే? టీ కప్స్ ఇచ్చిండు స్టీల్.
అప్పుడు మీ స్కూల్లో టీ కప్స్ ఇచ్చిరా?
ఆ.
ఓకే ఓకే సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం.
నువ్వేం ఆడినావు అంటే నువ్వేం ఏమైనా గేమ్
ఇంత
మేము
ఆడినా?
వీడియో
అప్పుడు గేమ్స్ మా కబడ్డీ ఆడుతుంది ఎక్కువ, కబడ్డీ, క్రికెట్, రన్నింగు అంతే.
ఆ, ఆ.
ఇక పెద్ద పెద్ద అన్నీ, చిన్న చిన్న ఏం ఆడిపోయి అన్నీ.
మాకంటే కోవా కబడ్డీ, కోల సెకండ్,
ఖోఖోనా?
కో ఆడిపించేది మళ్ళీ, కో కూడా ఆడినాం మేము కూడా.
కో కబడ్డీ.
ఓకే, కో కూడా ఆడుతాం
కోలా సెకండ్ వచ్చినాము, కబడ్డీలో ఫస్ట్.
కబడ్డీ ఎప్పుడైనా ఫస్టే.
అట్లా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం, హీటర్ కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాం.
బ్యాగులలో తాకింది కబడ్డీ.
హీటర్ కొనుక్కొచ్చి రేపు స్నానం చేయాలి. పోయి వాళ్ళ ఇబ్బంది అయింది, వీళ్ళకి స్నానం చేయించడం కూడా ఇబ్బంది అయింది.
అన్నీ వద్దు.
అని కానీ కొన్నే వాటర్ కాగినాయి, మొత్తం కాగలేదు. పవన్కు
అన్ని కానీ కాగినాయి అమ్మో, అన్నమే సగం అయ్యింది.
అన్ని కానీ మసాలే కానీ వాటర్ మసాలే లైట్గా
ఆమంతా వేడి
అమ్మ నువ్వు కొంచెం వేసినావు కానీ అందుకని నా నేను ఆహా
మసాలే కాలేదు అంతే. సరిపోలే కానీ. ఓ
వేరే వాళ్ళ తీసుకుంది కర్రీ.
వేరే వాళ్ళు వేసుకో మళ్ళా.
కాదు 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 కాదు
లే కనిపించింది అక్కడ, కనిపించింది.
ఏం కర్రీ చేసుకున్నావు?
పెరుగు వేసుకున్నా,
పెరుగు వేసుకున్నావు. ఓకే.
అగో
పెరుగు అదే ఇప్పుడు అన్నం కర్రీ పెట్టవు, దాంట్లో వేసిన అన్నము కేజీ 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 అని చేంజ్ చేసాం మొత్తం.
షేక్ చేసి తిన్నావా? ఇక అలా వంట లెక్క ఉంటే అలా చేయి అన్నం వేసుకొని షేక్ చేసుకొని తిన్నదంటే ఇక ఇట్లా కూడా తింటారా? సరే ఫ్రెండ్స్, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి అది పోయి తెచ్చుకుంటేనే రేపు మళ్ళీ మాకు స్నానాలు చేసుకోవడం అవుతుంది. ఎందుకంటే సిలిండర్కు కుదరదు.
రేపు కాకు కొంచెం
రేపు ఫ్లాగ్ ఉంది కదా ఎగిరేసేది, రిపబ్లిక్ డే ఉంది కదా.
రిపబ్లిక్ డే.
వీళ్ళు ఎగరేస్తారు కదా.
వాళ్ళు వాళ్ళు కొంచెం ఫోన్ చేసినాము, ఇయ్యమన్నా రేపు హాలిడే ఉంది ఇక సోమవారమే అన్నా అన్నారు. సర్లే ఇక వాళ్ళకి ఇబ్బంది ఎందుకు పెట్టాలి అని ఇక మేమే కోపం చేసుకున్నాం, పోయి హీటర్ కొనుక్కొచ్చుకుంటాం. ఇక ఎట్లయినా హీటర్ కావాల్సిందే, ఎందుకంటే సిలిండర్ అయిపోతుంది, వాటర్ బాగా వేస్ట్ చేస్తారు, బాగా మసిల్ దా మసిల్ దాకా ఉంచుతారు కాబట్టి ఇంకా హీటర్ అయితేనే వీళ్ళు కరెక్ట్.
కరెంట్ బిల్ అమ్మ, ఓ మా కరెంట్ బిల్లు.
హీటర్ అయితే తొందరగా అవుతాయి, తొందర తొందర
మళ్ళా కరెంట్ బిల్ ఎవరు కడతారు?
ఇద్దరికి కాగుతాయి, ఇద్దరికి ఒకసారి కాగుతాయి.
ఇద్దరికి ఒకసారి అవుతాయి, పెద్ద బకెట్లో పెడతాం కాబట్టి ఇద్దరికి ఒకటిసారి కాగుతాయి.
నాకు పెద్ద వాకిట్లో
ఒక్కసారి కావుతాయి కాబట్టి ఇద్దరు తొందరగా అయిపోతుంది, పని కూడా మనకు తొందరగా అయిపోతుంది. వీళ్ళు స్కూల్కి పంపించడానికి కూడా తొందరగా అవుతుంది మంచిగా. ఒక హీటర్ పెడితే హీటర్ తెచ్చుకుంటాం ఇక. సరే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం.
బా.
బాయ్.
బాయ్.
పడుకుంటున్నావే? మమ్మీ పడుకుంటుంది అట.
ఆ.